Tollywood మన్మధుడు నాగార్జున త్వరలోనే తాతగా ప్రమోషన్ పొందబోతున్నాడు అనే వార్త ఇప్పుడు ఇండస్ట్రీ సర్కిల్స్ లో హాట్ టాపిక్ గా మారింది. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ఈ విషయంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మొదటగా నాగ చైతన్య, శోభిత ధూళిపాళ్ల జంట గురించి ఈ రకమైన రూమర్స్ వినిపించాయి. వారిద్దరూ తల్లిదండ్రులు కాబోతున్నారు అంటూ నెటిజన్లు పోస్టులు పెట్టారు. అయితే ఆ వార్తల్లో స్పష్టత రాకముందే ఇప్పుడు అందరి దృష్టి అఖిల్ అక్కినేని వైపు మళ్లింది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం అఖిల్ జైనబ్ జంట త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్నారని, అక్కినేని వారింట కొత్త వెలుగులు రాబోతున్నాయని వార్తలు వైరల్ అవుతున్నాయి. అఖిల్ జైనబ్ల వివాహం అంగరంగ వైభవంగా జరిగిన విషయం తెలిసిందే. పెళ్లి జరిగి ఏడాది కాకముందే ఈ గుడ్ న్యూస్ బయటకు రావడంతో అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. అయితే ఇది కేవలం సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారమా లేక నిజంగానే అక్కినేని కాంపౌండ్ లో సంబరాలు మొదలయ్యాయా అనేది అందరిలోనూ ఆసక్తి రేకెత్తిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఒక మీడియా సమావేశంలో నాగార్జునకు నేరుగానే ఈ ప్రశ్న ఎదురైంది. మీరు తాతగా ప్రమోట్ అవుతున్నారట కదా, సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు నిజమేనా అని విలేకరులు ఆయన్ను ప్రశ్నించారు. దీనికి నాగార్జున స్పందిస్తూ ఏమాత్రం కోప్పడకుండా చిరునవ్వు చిందిస్తూ చాలా తెలివిగా సమాధానమిచ్చారు. సరైన సమయం వచ్చినప్పుడు ఆ గుడ్ న్యూస్ నేనే చెప్తాను అంటూ విషయాన్ని సున్నితంగా దాటవేశారు. నాగార్జున చేసిన ఈ వ్యాఖ్యలే ఇప్పుడు ఈ వార్తలకు మరింత బలాన్ని చేకూరుస్తున్నాయి. సాధారణంగా తన కుటుంబంపై వచ్చే అసత్య ప్రచారాలను లేదా రూమర్లను నాగార్జున వెంటనే ఖండిస్తుంటారు. కానీ ఈసారి ఆయన ఈ వార్తలను ఖండించకపోవడమే కాకుండా సమయం వచ్చినప్పుడు చెప్తాను అనడం పరోక్షంగా ఈ వార్త నిజమే అని ఒప్పుకున్నట్లుగా ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఆయన మౌనం, ఆ చిరునవ్వు అక్కినేని ఇంట వారసుడు లేదా వారసురాలు రాబోతున్నారు అనే విషయాన్ని కన్ఫర్మ్ చేస్తున్నాయని నెటిజన్లు ఫిక్స్ అయిపోయారు. మొత్తానికి కింగ్ నాగార్జున తాతగా మారబోతున్నారు అనే వార్త అక్కినేని అభిమానుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. ఈ శుభవార్త నాగ చైతన్య జంట నుంచా లేక కొత్త దంపతులు అఖిల్ జైనబ్ నుంచా అనేది పక్కన పెడితే అక్కినేని ఫ్యామిలీలోకి మూడో తరం వారసుడు అడుగుపెట్టబోతున్నాడు అనే వార్త సోషల్ మీడియాలో పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చింది. నాగార్జున చెప్పిన ఆ సరైన సమయం ఎప్పుడొస్తుందో, అధికారిక ప్రకటన ఎప్పుడు వెలువడుతుందో అని ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.